హాయ్ అండి, మీరు ఎప్పుడైనా ఈ కర్బూజా పండ్లను చూసారా? ఇవి ఏమంటారో చూసేయండి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, తీయగా ఉంటాయి అన్నమాట. అదేనండి, వీటిని నాటు కర్బూజా పండ్లు అంటారు. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎక్కువగా కడప ఏరియాలో దొరుకుతాయి అన్నమాట. కడప, చాపాడు, చెన్నూరు సైడ్ పండుతాయి ఇవన్నీ కూడా. సో ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కి దడెం అంటున్నారు కదా, దడెం అంటే వన్ పాయింట్ ఫైవ్ కేజీ అని చెప్పి. మీరు ఎప్పుడైనా ఈ పండ్లను తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మస్క్ మెలన్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ, మనం రౌండ్గా వైట్గా ఉన్నది చూసుంటాము. ఇది కూడా ఒక టైపు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి prashu శాండల్స్ కొనాలంటే షాప్ దగ్గరకు వచ్చేసాము. లాస్ట్ వీడియో శాండల్స్ వీడియో పెట్టి నేను సిక్స్ మంత్స్ కూడా కాలేదండి. ఇమ్మీడియట్గా మళ్ళీ శాండల్స్ కొనడానికి అయితే prashu వచ్చేసింది. అండ్ ఇక్కడ వచ్చేసి డిఫరెంట్ వెరైటీస్ చూసింది. ఫైనల్గా ఒక టూ పేర్స్ అయితే తీసుకుందనమాట. ఆ టూ పేర్స్లో ఒకటి వచ్చేసి డైలీ వేర్కి తీసుకుంది, ఆ, తను స్కూల్కి వెళ్ళడానికి. అండ్ ఇంకొకటి వచ్చేసి వాకింగ్కి అలా బయటకు వెళ్ళడానికి, ఆ, అలా ఒక పేర్ తీసుకుందనమాట. ఇంకా తనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది ఈ టూ పేర్స్ తీసుకున్న తర్వాత. మనమైతే ఎప్పుడో ఒకసారి షాపింగ్ చేసుకుంటామని prashu అయితే రెగ్యులర్గా చేస్తుంది. ఇంకేంటంటే తను చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇవి మనమే తీసిచ్చాం కాబట్టి. అండ్ ఫైనల్గా ఇలా ఇంటికి వెళ్ళిపోయాము. Please like, share and subscribe.